అటు వెళ్ళిపోతులే, అటు వెళ్ళిపోతులే అన్న.
ఏ మనిషి
श्रीमान ऑपरेशन के लिए वन मोर गार्ड हाजिर है। गार्ड बगल चस गार्ड सेंट्री खड़ा रहेगा। गार्ड के साथ है।
సతీష్, ఏమయ్యా మీకు వస్తే సరిపోద్దా? సతీష్ పక్కరా, ఏంటి ఆగేది? అడ్డం వచ్చేస్తున్నారు మొత్తం, పక్క జరగండి.
సార్ సార్
ఓయ్
పట్టుకునే పట్టుకునే
పక్కరండి.
సతీష్ రెడ్డి కాదు, ఆగు, చేయి పట్టుకుంటే పట్టుకుంటే ఒక నిమిషం ఆగు.
కెమెరాలకు అలా అడ్డం పెడితే మీ కెమెరాలు కూడా అడ్డం పెడితే ఎట్లా ఉంటుంది? అసలు
ఒక నిమిషం ఒక నిమిషం అయిపోయింది.
అయిపోయింది. అయిపోయాక ఇంకేం చేస్తావు?
అలా ఒకసారి ఫోటోగ్రాఫర్లు ఫోటో తీసుకుని వచ్చాను అందరూ అడ్డుంటే.
పక్కరండి అయ్యా.
ఒక నిమిషం.
సతీష్ వెనక్కి రా.
ఇదే ఆఫీసులో మళ్ళా పోస్టింగ్ వచ్చి ఛార్జ్ తీసుకుంటున్నటువంటి తరుణంలో మీడియా మిత్రులు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన
ఏంటి అట్లా వస్తావు?
పురజనులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈరోజు నా పదవి విరమణ రోజు కూడా అదే రోజున పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకుని ఉదయం పదవి స్వీకరణ చేసి మధ్యాహ్నం పదవి విరమణ చేసేటటువంటి పరిస్థితి కలిగింది. దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా all is well that ends well. Thank you very much. కాబట్టి ఎటువంటి కాంట్రవర్షియల్ ఇష్యూస్ మాట్లాడటం సరికాదు. కాబట్టి పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చాయి, జాయిన్ అయ్యాను, అంతవరకే పరిమితం అవుదాం ప్రస్తుతానికి.
నేను
పోస్టింగ్ కూడా న్యాయస్థానాలు జోక్యం చేసుకుంటే తప్ప మీకు పోస్టింగ్ రాని పరిస్థితి.
హలో కెమెరా ఎందుకే తోస్తావు?
అలా నువ్వు చేతి నా మీద పడిపోయి తోస్తావంట.
ఎనీవే, ఇన్నాళ్ళు నాతో ఉండి నాకు తోడుగా ఉండి ధైర్యం చెప్పి వెన్నంటి ఉన్న మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నా ఈ నాలుగు సంవత్సరాల ప్రయాణంలో అన్ని ఒడిదుడుకుల్లోనూ నాతో పాటు
ఏ కెమెరా దించాయా?
తోడుగా ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, దేశ విదేశాల్లో ఉన్న శ్రేయోభిలాషులందరికీ నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడిగానే ఉంటాను.
సార్, అంటే పోస్ట్ అంటే పోస్ట్ రిటైర్మెంట్ ప్లాన్ ఎలా ఉండదు?
సార్, ఒక యూనిఫామ్
రిటైర్ అయిన తర్వాత చెప్తాను.
సార్ ఒక యూనిఫామ్డ్ ఆఫీసర్గా యూనిఫామ్తోనే రిటైర్ అవ్వాలన్నటువంటి కల నెరవేరింది అనుకోవచ్చా? అంటే ఇన్నాళ్ళు మీ స్ట్రగుల్?
ఎస్ ఎస్ నెరవేరింది అనుకోవచ్చు. Thank you gentlemen.